హలో ఆల్, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఇక్కడ చూస్తున్నారా, మేము లంచ్ కోసం హర్ష డీలక్స్ మెస్ వెళ్ళామండి. ఇక్కడ meals, biryanis, veg and non veg items, curries అన్నీ ప్రొవైడ్ చేస్తారు. అండ్ స్విగ్గీలో కూడా కొన్ని ఏరియాస్కి అవైలబుల్ అనమాట. ఇది అడ్రస్ వచ్చేసి మనకు ఎస్ఆర్ నగర్ అండ్ అమీర్పేట్ మిడిల్లో ఉంది. దీంట్లో వచ్చేసి టోకెన్ తీసుకోవాలండి మనము టేబుల్ కోసము. సో ఇక్కడ అసలు టేబుల్స్ దొరకలేదు, చాలా బిజీగా ఉందన్నమాట. అసలు ఎంత బిజీ అంటే మనము పక్కకి టర్న్ అవ్వడానికి కూడా లేనంతగా ఉంది. ఫైనల్గా మాకు ఒక ఫోర్ సీటర్ టేబుల్ దొరికింది, మేము వెళ్ళేసి అక్కడ సెటిల్ అయిపోయినాము. అండ్ ఇక్కడ మెయిన్ బెస్ట్ ఇది ఏంటంటే అన్లిమిటెడ్ food అండి. రైస్ ఎన్ని టైమ్స్ అయినా పెడతారు వాళ్ళు మనకి, మనము అసలు మనల్ని విసుక్కోరు, ఏంటండి అని అడగను కూడా అడగరు. అండ్ అంత బిజీలో కూడా అసలు కస్టమర్స్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ two types of pickles and two types of పొళ్ళు available అనమాట. అండ్ ఇంకొకటి కర్రీస్ కూడా టేబుల్ మీదనే ఉంటాయి, మనం ప్రతిసారి వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు. ఒక కర్రీ ఐటమ్ అండ్ ఒక గ్రేవీ, ఒక పప్పు, చట్నీ, ఫోర్ ఐటమ్స్. అండ్ పొడులు వచ్చేసి పప్పులది ఒకటి, నెక్స్ట్ ఇంకొకటి నల్ల కారం అంటాం కదా అది. పికిల్స్ వచ్చేసి మనకు ఆవకాయ అండ్ లెమన్ ప్రొవైడ్ చేశారు. అసలు పికిల్స్ అయితే ఆసంగా ఉన్నాయండి, చాలా బాగా నచ్చాయి నాకు. మా ఓబుల్ అయితే వాడికి ఫోర్ సీటర్ కదా, వాడికి చేరలేదు, అందుకే అలా బిహేవ్ చేస్తున్నాడు. గీ కూడా ఇచ్చారండి. గీ అయితే వాళ్ళు వచ్చి ప్లేట్లో సర్వ్ చేసి అలా ఇలా వేసి పోయేదైతే లేదు, కంప్లీట్గా టేబుల్ మీదనే ప్రొవైడ్ చేశారు. అసలు ఇంత ఫ్రీగా food తినడం అంటే చాలా, అసలు నేను ఎప్పుడు చూడలేదు ఇక్కడ hyderabad లో. ఇంకా నార్మల్గా వెజ్ ఈ బిర్యానీస్ ఇవైతే అంతా అసలు అన్ని సైజులో దొరుకుతున్నాయి, కానీ ఎప్పుడు ఇవేనా వెజ్ కొంచెం డిఫరెంట్గా చూద్దామంటే అశోక్ ఇక్కడికి తీసుకెళ్లారు. ఇక్కడికే ఎందుకు తీసుకెళ్లారంటే ఇక్కడ food బాగుంటుంది, ప్లస్ అన్లిమిటెడ్. అండ్ ఇంకోటి ఏంటంటే తన బ్యాచిలర్ లైఫ్ని మాకు చూపించడానికి తీసుకెళ్లారు. సో వాళ్ళు బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఇక్కడ food కోసం ఇక్కడికి వెళ్ళే వాళ్ళంట. అసలు food అయితే అశోక్ చెప్పిన దానికంటే నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసిన తర్వాత వాళ్ళు రైస్ సర్వ్ చేశారు. ఇంకా మా వారు పొల్లు వేసుకొని గీ వేసుకొని ట్రై చేస్తున్నారు ఎలా ఉందా అనేసి. అసలు అప్పుడు వాళ్ళు తినేటప్పుడు ఉన్న టేస్టే ఇప్పుడు కూడా ఉందని చెప్పారు. నేను ఓబుల్ అయితే అక్కడ ఇంకా ఫ్రై అయితే ట్రై చేస్తున్నాము. ఫ్రై కూడా బాగుందండి, అది క్యాబేజీ ఫ్రై. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను బాగుందంటే కార్తిక్ కూడా ట్రై చేశాడు, ఎలా ఉందనేసి, బాగుందంట. సో ఫైనల్లీ ఇవండి మన ఐటమ్స్. ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నాడు. అన్నీ అన్నీ వేసుకున్న తర్వాత టేస్ట్ చూడడానికి అన్నీ ఒక్కొక్క ఒక్కొక్క కొంచెం కొంచెం ట్రై చేద్దామనేసి ఇలా వేసుకొని తింటున్నాం అనమాట. అన్నీ తింటున్న మధ్యలో దేవికి వచ్చేసి నాన్న నాకు పిక్కిలు కావాలి అని అడిగాడు. సో పిక్కిలు వేశారు. పిక్కిలు వేసి దేవిక్ అండ్ అశోక్ ఒక ప్లేట్లో తింటున్నారు. కర్డ్ అండి, కర్డ్ అయితే వాళ్ళు అది కూడా అన్లిమిటెడ్, ఎంతైనా వేసుకోమన్నారు. చాలా బాగా సర్వ్ చేశారు. మనకి ఎక్స్ట్రాగా ఇంకో టూ ఐటమ్స్ ఇచ్చారు. ఒకటి వచ్చేసి మిరియాల రసం, ఇంకొకటి సాంబార్ అండి. సాంబార్ అయితే చాలా బాగుండింది. ఇంకా ఓబుల్ని నా మీద కూర్చోబెట్టుకొని కొంచెం కొంచెం ఫీడ్ చేశాను. ప్లీజ్ ఎవరైనా మంచి food కావాలనుకుంటే ఇక్కడికి వెళ్ళండి. Please subscribe our channel, share చేయండి, లైక్ చేయండి, కామెంట్.